హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజు అండి, ఆ రోజు వీడియో అన్నమాట. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. మీరు కూడా పండగ, శ్రీకృష్ణుని పండగని బాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. మనం ఇకైతే నేను ఉదయమే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నిన్నైతే ముందు రోజైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళానండి. ఫుల్ వర్షం అన్నమాట. సరే మంచిగా కూరగాయలు అయితే తెచ్చుకున్నాను, తక్కువ రేటుకి వచ్చింది. ఆ తెచ్చుకున్న తర్వాత ఇంకా అలాగే పెట్టేయకూడదని చెప్పి బయటే పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ ఇంకా మా వారు అరుస్తున్నారనమాట, కడిగి కడిగి పెట్టి ఆరబెట్టి మళ్ళీ కవర్లు వేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకో, అట్లే పెట్టద్దని. ఇంకా ఆ డ్యూటీ అయితే నా కొడుక్కి ఇచ్చాననమాట, జ్ఞానేశ్వరికి. ఇంకా అత వాడైతే ఇంక కడిగేసుకొని కడిగి కడిగి పెట్టేసి ఆరబెట్టి కవర్లు వేస్తామని బయట ఆరబెడితే వర్షం అనమాట ఫుల్గా వస్తా ఉంది. సరే ఇంకా నేనైతే ముగ్గు అయితే అంతలా చిన్న ముగ్గు ముగ్గు పిండితో అయితే వేసాను అనమాట, బియ్య పిండి వేసి. ఆ ఇంకా వర్షం వచ్చేస్తుంది, అక్కడ ముగ్గులంతా తొక్కుకొని ఇంట్లో అంతా గలీజ్ చేసేస్తారనమాట పిల్లలు. ఇంకా సండే ఇంకా మూడు రోజులు లీవులు కదా, ఇంకా ముగ్గులు వేసుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటది. సరే అని చెప్పి అయినా ఇంకా పండగ కాబట్టి వేసానులేండి, వేసాను. ఇంకా గడపనైతే ఆ విధంగా బాగా రుద్దేసుకొని బాగా కడిగేసి పసుపు అయితే రాసి పెట్టాను అనమాట. ముగ్గు పిండితో వేద్దామంటే ఇంకా ఇల్లంతా అతికిచ్చేస్తారనమాట తొక్కి. ఆ గడపను తొక్కరు, కాకపోతే ఇంకా ముగ్గు పిండి రాలిపోతూ ఉంటుంది గాలికి అనేసి ఇంకా నేనైతే చాక్ పీస్తాను గీసేసాను అనమాట. ఇంకా ఉదయం అయితే ఇడ్లీ ఇడ్లీ చేశానండి. ఇంకా ఇడ్లీ కోసం అయితే ఇంకా చెన్నై సాంబార్ అని చేశాను అనమాట. అదే చెన్నై సాంబార్ అంటే మీరేదో అనుకోబోతారులేండి, ఇంకా బొంబాయి సాంబార్కి బొంబాయి అని పేరు వచ్చిందిగా లేనిది, ఇంకా చెన్నై సాంబార్కి చెన్నై అని పేరు పెట్టుకోవచ్చు కదా, అది నేనే పెట్టుకున్నాను అనమాట. సింపుల్ గా ఇది ఎప్పుడైనా చేయండి మీరు కూడా. ఏం లేదండి, అన్నీ కూడా టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా మనము ఒక రెండు విజిల్లు పెట్టేసుకొని చింతపండు కొద్దిగా వేసేసి బాగా రుద్దేసామనుకోండి, నీళ్ళు నీళ్ళుగా చేసామనుకోండి, పుల్లంగా కారంగా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి నీళ్ళు నీళ్ళుగా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా చేయండి మీరు కూడా. సరే ఇంకైతే కృష్ణాష్టమి రోజు ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయ్యానమాట. నేనైతే ఇంకా వెళ్ళే ముందు టమాటా రైస్ అయితే చేసిపోదాం అనుకుంటే టమాటా రైస్ ఏం చేద్దాంలే అనుకొని ఇంకైతే నేను వెజిటేబుల్ రైస్ కూరగాయలు అట్టే ఫ్రెష్గా ఉన్నాయి కదని వంకాయ ఉల్లగడ్డ వేసేసి టమాటా రైస్ అయితే అన్ని తరిగి పెట్టుకునేసి ఈ విధంగా చేసేసాను. రైస్ అయిన తర్వాత చూపించే బిట్టు మర్చిపోయాను అనమాట. ఈజీగా అలా చేసేసాను. ఇంకా బిర్యానీ రైస్ అయితే బిర్యానీ బాస్మతి రైస్ అయితే వేసేసి చేసేసాను అనమాట పిల్లలకు. మళ్ళా పెరుగు పచ్చడి దానికి పెట్టేశాను. సరే ఇంకా నేనేం చేశానంటే ఈ విధంగా అయితే పెట్టేసి రెడీగా ఉంటే మళ్ళీ ఒక చోటుకైతే వెళ్ళాలండి. అదే అంటే ఏంలే, ఇది మేమైతే ఇంకా మా ఆ రోజే కృష్ణాష్టమి రోజే మా వారికి నానమ్మ చనిపోయిన రోజు అనమాట. ఆ రోజే చనిపోయింది. ఆ దానికోసం అయితే ఆమె జ్ఞాపకార్థము అక్కడ వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తామన్నమాట. వాళ్ళకి ఆ రోజు మూడు పూటల అన్నం పెట్టి దట్టు అమౌంట్ కట్టేదో లేకపోతే ఎలానో చేస్తారు మా వారు. ఆ విధంగా ఇద్దామని చెప్పి చేస్తే ఇంకా ఆవిడే చేసేసింది అని చెప్పారనమాట. అందుకని ఈ విధంగా ఇంకా నేనైతే రెడీ అయిన మా అత్తమ్మని వెళ్ళమంటే మోకాలు నొప్పి అంటూ ఉంటే సరే ఇంకా నేనే వెళ్ళాను అనమాట. ఇదేనండి ఫోటో మా అవ్వ తాత అనమాట మా వారికి. ఇకైతే ఇదేనండి అమ్మ అమ్మ వృద్ధాశ్రమం అనమాట. ఇక్కడ ఒక ఇరవై మంది ఉంటారు ముసలి వాళ్ళు, మగ ఆడ అని అందరూ కూడా చాలా పేదవాళ్ళుగా కనపడతారండి, ఉన్నారు పాపము. ఆ వాళ్ళకి సహాయం చేస్తున్నారో లేదో అని కూడా నాకు అర్థం కాదు. ఈ విధంగా ఇట్లాంటి వాళ్ళకు సహాయం చేస్తే, మన వంతు సహాయం చేస్తే ఏదో దేవుడు మనకు తోడొస్తాడు, మన పిల్లలకు కూడా తోడొస్తారు అన్నట్టుగా నా ఉద్దేశము. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఈ బిట్టు కూడా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళకి మన వంతు సహాయం చేస్తే మంచిది అని నేనైతే తిమ్మినాయుడు పాలెం ఆ రూట్ లో అండి అక్కడనమాట ఆ వృద్ధాశ్రమము. అలా ఉన్నారు ఒక ఇరవై మంది దాకా. ఏదో మా వంతు సహాయం అయితే మేము చేస్తామండి. మా పిల్లల బర్త్డేలు అయినా కూడా సరే, ఇంకా అవ్వ తాత వాళ్ళ జ్ఞాపకార్థము ఇలా చేస్తారు మా వారు. మేము చేస్తున్నామని ఉద్దేశమని అయితే చూపించేది మా వారికి అస్సలు నచ్చదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరికో ఒకరికి మనసు కరిగి వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు పెళ్లి రోజైనా బర్త్డేలైనా ఇలా చేస్తే వాళ్ళ ఆశీర్వాదం కూడా మీకు ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చూపించడం జరుగుతూ ఉంది. మీరు ఇంకేదో వీళ్ళు చేశారని చూపిస్తున్నారని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దండి. మా మనసులు అలాంటివి కాదు. ఈ విధంగా చేస్తే మీకు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను ఇలా చెప్ చెప్తున్నాను. ఇప్పుడు ట్రస్ట్ అలా అంటారా, పెద్ద పెద్ద ట్రస్టులు, వృద్ధాశ్రమాలు పెద్ద పెద్ద ఉంటాయి. వాళ్ళకి ఎవరో ఒకరు ఉన్న డబ్బున్న వాళ్ళు ఎవరో ఒకరు సహాయం చేస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళకు మాత్రము అంత మారుమూలల్లో ఉన్నాయి కానీ కనబడదు. ఇట్లాంటి వాళ్ళకి ఎవరు సహాయం చేయడం లేదు కూడా, వాళ్ళు బాధపడ్డారు. ఆ ఉద్దేశంతో చెప్తున్నా. ఏదో మనం సంపాదించిన దాంట్లో కొంత వందలో ఒక చిల్లి గవ్వంత మనము ఇట్లా సహాయం చేశామనుకోండి, మన బిడ్డలకు, మనకు కాకపోయినా మన బిడ్డల కన్నా ఒక మంచి జరుగుతుందని ఉద్దేశం అంతే. పెద్దల ఆత్మ కూడా శాంతి కలుగుతుందని ఉద్దేశమే నేను చెప్తున్నాను అంతే. నాకు ఎలా చెప్పాలని కూడా అర్థం కావట్లేదు. నేను చెప్పేది తప్పు రైట్ అని కూడా మీరు ఏమన్నా అనుకోండి. నేనైతే నా మనసులోది మాత్రం నేను చెప్తున్నా. ఎవరైనా కూడా ఇలాంటి వాళ్ళకి సహాయం చెయ్యండి. ఇది వరకు ఇంతకు ముందు బ్లాగ్ లో కూడా నేను అలా పెడితే మీరు సహాయం చెయ్యండి అమ్మా, మీరు సహాయం చేయండి అని ఏదో కామెంట్ పెట్టారు. నేను అవన్నీ కూడా కామెంట్లు ఎత్తి బయట పెట్టి నేను ఇలా చెప్పడం లేదు. కానీ వాళ్లకు తెలుసుకుంటారు, వాళ్ళు కూడా ఏదో పెట్టారు, ఎట్లాంటి వాళ్ళు పెట్టారో ఆ కామెంట్ నాకు తెలీదు. కాకపోతే మంచి మనసు ఉండే వాళ్ళైతే మాత్రం ఇలా పెట్టరు బ్యాడ్ కామెంట్. ఇంకేం నేనేం చెప్పలేను ఇంకా అట్లాంటి వాళ్ళకి. ఇంకా మీరు మీరు ఏం ఆలోచించుకుంటారో అది మీ ఇష్టమే. నేనైతే మేము ఇంకా ఆ రోజైతే ఆ రోజే కాబట్టి ఇంకో మామూలు రోజులో అయినా కూడా మేము పోయి సహాయం చేసేవాళ్ళమే.
మాకున్నంతలో. ఇంకా ఆ విధంగా అయితే నేను మేము ఆ రోజు వెళ్ళామండి. మీ వల్ల వీలైనంత వరకు మీకు ఎవరైనా సరే అలా ఉంటే ఇంట్లో ఎవరి జ్ఞాపకార్థమైనా లేకపోతే గొప్ప మనసు ఉంటే డబ్బు ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి వాళ్ళకి సహాయం చెయ్యమని నేను కోరుకుంటాను. ఆ దేవుడు మిమ్మల్ని కూడా చల్లగా చూస్తాడు. సరే ఇంకైతే ఇంకా అలాగా ఇచ్చామండి. పాపం వాళ్ళ మొఖాల్లో ఆనందం చూడలేకపోయాం, అంత బాగా ఆనందపడుతున్నారనమాట. ఒకరు ఒక పూట మంచి భోజనం దొరకడం అనేది వాళ్ళకు కష్టమే. అట్లా దొరికినప్పుడు వాళ్ళ ఆనందం చూడాలి. ఎంత ఆశీర్వదించారంటే అంత బాగా చల్లగా ఉండండి అమ్మా మీరు మీ బిడ్డలు అనేసని. నాకు అక్కడే ఆనందం అయిపోయింది, కంట్లో నీళ్ళు కూడా వచ్చిందనమాట. సరే ఇంకా సరేలే నా మనసులో చెప్పాలని చెప్పాను. ఇంకా ఆ విధంగా అయితే మేము ఇవి కూడా వీడియో పెట్టాలంటే మా వారికి నచ్చదు, కాకపోతే నేను చెప్తున్నానండి. ఇంకా అట్లా పూర్తయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకా టమాటా రైస్ అయితే చేస్తున్నాను కదా, దేవుడికి ముందే పక్కకు తీసి పెట్టాను. మేము కృష్ణాష్టమి అయితే పెద్ద వంటలు ఏం చేయలేదులేండి. కృష్ణుడికి ముఖ్యమైనది అటుకులు, బెల్లము, పాలు ఇవేసి కలిపి పెట్టానండి. ఇంకా పిల్లలు ఇంతకు ముందు మొన్నంతా కూడా రాఖీ పండుగలకు, ఇంకా పండుగలు మొన్ననే అయ్యింది కదా, రోజు రోజుకి వస్తూనే ఉన్నాయి పండుగలు. ఇంకా వారంలో రెండు మూడు వస్తూనే ఉన్నాయి కాబట్టి చేస్తుంటే స్వీట్ ఎక్కువ తినడం లేదు పిల్లలు కూడా. ఇంకా నేను ఉనింది నేను మా వారు అట అత్తమ్మ వాళ్ళు తింటూ ఉన్నాం కాబట్టి స్వీట్ ఎక్కువ తినకూడదని ఇంకా చేయలేదన్నమాట ఎక్కువ. ఏం లేదు, అటుకులు బెల్లము పాలు వేసి ఒక కప్పులో, పాలు కాంచి బెల్లం వేసి ఒక కప్పులో పెట్టాను. టమాటా రైస్ పెట్టాను. పాప పిల్లలు రసగుల్లాలు అడిగితే ఇంకా అక్కడే స్వీట్ షాప్ లో తీసుకొని అవైతే ఒక కప్పు పెట్టానండి. మొత్తము ఐదు రకాలు వచ్చేలాగా పెట్టాను స్వామివారికి, శ్రీకృష్ణుడికి. మనం ఉన్నంతలో మనం ఏది పెడితే అది దేవుడు స్వీకరిస్తాడు. నేనైతే ఇంకా అలా పెట్టుకున్న నైవేద్యం అయితే సాయంత్రము ఆ విధంగా హారతి ఇచ్చి టెంకాయ అయితే కొట్టానన్నమాట. ఉదయం అయితే ఇంకా మా వారు మామూలు ఆయన పూజ అయితే ఆయన చేసేసుకుంటారండి. ఉదయమే ఫ్రెష్ అప్ అయిపోయి మామూలుగా ఆయన చేసేసి దేవుడి దగ్గర అయితే చేసేసుకుంటారు. ఇంకా నే నాకు అప్పుడు హడావిడి పని అనమాట. అందుకోసం అయితే నేను అప్పుడు చేయక నా పనుల్లో నేను ఉండిపోతాను. సాయంత్రం అయితే నేనే చేసుకుంటాను అనమాట. దీపార దీపం పెట్టుకుంటా. ఒక్కొక్క రోజు పిల్లలు పెడుతూ ఉంటారు, ఆ లేదా ఇట్లా పండుగలు వచ్చినప్పుడు మాత్రం సాయంత్రం పని నాదే అనమాట. ఉదయం అయితే ఆయన చేసుకుంటారు. అట్లా ఈ విధంగా అయితే కృష్ణుడి పూజ అయితే నేను ఇలా సింపుల్ గా ఇలా తక్కువ ఖర్చుతో ఇలా చేసుకున్నానండి. దేవుడు మనకు ఉన్నంతలోనే పెట్టమంటాడు, లేనిదంతా చేసి నెత్తిన వేసుకొని శ్రమ పడిపోయి నాకు పెట్టమ్మా అని దేవుడు చెప్పడు. ఆ మనకి ఏది ఉంటే అదే అన్నమాట. అట్లా డెకరే ఈ విధంగా ఏదో సింపుల్ గా ముందుగా ఉండేటివి డెకరేషన్ చేసుకొని ఆ విధంగా అయితే అలంకరించాను. ఏదంటే ఇది కూడా పిల్లలకు తెలియాలి, చూస్తారు, నువ్వు చేయలేదు మమ్మీ, చూడవా మమ్మీ, పెట్ ఇట్లా పెట్టలేదే బొమ్మ అనేసి పిల్లలు అడుగుతూ ఉంటే నేను ఇది ఈ విధంగా ప్రతి నాలుగు సంవత్సరాలుగా అలా చిన్న బొమ్మ పెట్టి చేస్తానండి. ఏదో సింపుల్ సింపుల్ గా. అది కూడా ఒక వీడియోలో చూపిస్తాను, నేను ఎలా నాలుగు సంవత్సరాలుగా చేసుకునింది కూడా నేను చూపిస్తాను. అప్పుడైతే సెల్లులు లేవు కానీ ఆ లేకపోతే అప్పట్లోనే పెట్టేసి ఉంటాను వీడియోలు. నాకు అప్పుడు సెల్లులు లేవు.
తీసుకున్నాను అనమాట. ఇంకా చిన్ని చిన్ని పాదాలు అయితే బియ్య పిండి కలిపేసుకొని ప్లేట్ లో చేత్తో అలా పెట్టి ఐదు వేళ్లతో అలా చుక్కలు పెట్టి పాదాలు అయితే ఇంటి ముందర నుంచి కింద వరకు వేసుకొని పైకి అయితే తీసుకొచ్చాను అనమాట. కృష్ణయ్య పాదాలు నడుచుకొని ఇంటికి రావాలని అలాగా. ఆ సరే ఇంకా అట్ట అయినాక సాయంత్రం అయితే పిల్లలు ఒక రమ్మంటే గుడికి రమ్మంటే రాలేదు. సరే ఇంకా నేను నానేష్ అయితే వెళ్ళామన్నమాట, నేను మా వారు. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇంకా అదే అంటారు కదా, మామూలు రోజుల్లో ఖాళీగా ఉంటుంది, ఆ రోజే వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ఎంత జనం ఉండారో చూడండి, ఆ రోజే పోకపోతే ఏమి మరుసటి రోజు వెళ్ళొచ్చు కదా అని కూడా అన్నారు మా వారు. కాకపోతే ఆ రోజు పోతే ఏదో ఒక అట్లా చూడద్దాము, జనాలను చూస్తూ దేవుణ్ణి చూసుకొని వద్దామని, చూసేటట్టుగా ఉందా జనాల్ని, ఆ జనాల్ని చూడొచ్చు కానీ దేవుణ్ణి చూసేటట్టు ఉందా అక్కడ అని అంటున్నారు అనమాట మా వారు కూడా. సరే ఇంకైతే అక్కడ మా కో సిస్టర్ స్వాతి వాళ్ళ ఇంటి పైన ఉన్న ఆంటీ వాళ్ళు కూడా వచ్చున్నారు, పక్కనే పోతా అంటే సరే ఇంకా వాళ్ళతో నడుచుకొని నేను కూడా గుడి అయితే దర్శనం చేసుకొని వచ్చాను అనమాట. వెల్ వెళ్తున్నా నడిచి వాళ్ళతో పాటి. అదేనండి అక్కడ అంతా చూసుకుంటూ స్వామివారి ఇది గుడిచ్చి కపిల తీర్థం దగ్గర ఉందన్నమాట, కృష్ణుడు చిన్న గుడి. ఇస్కాన్ టెంపుల్ కి వెళ్ళలేదు, అక్కడైతే ఇంకా ఫుల్ రష్, జనం పోతే ఇంకా తొమ్మిది పది కూడా అయిపోతుంది అనమాట, తొమ్మిది పది ఆడికి వెళ్ళలేదన్నమాట. ఇక్కడే తీసి ఇక్కడే చూసుకొని కపిల తీర్థం దగ్గర గుడి అయితే కృష్ణుడి గుడి ఉంది, అక్కడ చూసుకొని వచ్చామన్నమాట. ఇది చూడండి, ఇంకైతే ఏదో నాకు వీడియోలు తోచినట్టు స్వామివారిని ఉయ్యాల ఊపుతుంటే అక్కడ కొంతసేపు పోతూనే మనము నామాలు అయితే పెడుతున్నారండి మనకి. గో కృష్ణుని నామాలు అయితే అందరికీ కూడా చాలా బాగుంది. చూసి దర్శనం అయితే చేసుకొని ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. పులిహోర పెట్టారు మా వాడు చూడండి. ఇట్లా ఈ విధంగా అయితే మా కృష్ణాష్టమి పూజ ఇలా జరిగింది. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ.